ఎస్సీ కార్పొరేషన్ రుణాల పేరుతో తనను దుగ్గి రమేష్ అనే వ్యక్తి మోసం చేశాడంటూ ఓ మహిళ రోడ్డెక్కింది. ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించింది. ఆమె మీడియాతో మాట్లాడుతూ దుగ్గి రమేష్ అనే వ్యక్తి కావల్లో నివాసం ఉండేవాడని, ఆయన ఇంట్లో పని మనిషిగా తాను పనిచేశానని, తన తల్లికి ఆరోగ్యం సరిగా లేనప్పుడు కూడా తాను అందుబాటులో ఉండి పనిచేశానని, తనకు ఐదు లక్షలు లోన్ ఇప్పిస్తానంటూ తొంభై వేల రూపాయలు ముందుగా మామూలు ఇవ్వాలంటూ తీసుకున్నారని, అదేవిధంగా ముద్రా లోను మరో రెండు లక్షల రూపాయలు కాజేశాడని, మూడేళ్లుగా తాను తిరుగుతున్నా ఫోన్లు చేస్తున్నా సరైన రెస్పాన్స్ ఇవ్వడం లేదని, ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పెద్ద స్పందన కనిపించలేదని, ఈ మేరకు ఆర్డీఓకు ఫిర్యాదు చేసినట్టు ఆమె పేర్కొన్నారు.
కావల్లో కొత్త బజార్లో బంగారు కుట్లు గొంతులో మా అమ్మ ఒక చెట్టుగారి ఇంట్లో పని చేస్తుంది. పని చేస్తుంటే రెండు సంవత్సరాలు పని చేసినాక బాగా నమ్మిచ్చాడు అతను. నమ్మించినాక అమ్మ ముద్రాలోను రెండు లక్షలు నాకు ఇయ్యి, నీకు ఐదు లక్షలు ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇప్పిస్తాను అని తొంభై ఏళ్ళు కట్టించుకున్నాడు. ఆ లోన్కి అన్ని డాక్యుమెంట్లు అన్నీ చేసిన తర్వాత అంత అమౌంట్ మేము ఇవ్వని ఫీల్డ్ ఆఫీసర్ సార్ చెప్పే వాళ్ళకి ఆ లోన్ అట్లే ఆగిపోయింది. ఇది రెండు మూడు నెలలు కట్టాడు ఈ ముద్రా లోను బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. రెండు మూడు నెలలు కట్టిన తర్వాత ఇంక కట్టకుండా ఆపేసాడు. ఇంకా నేను వాళ్ళు ఒప్పుకోపోయాక నేనే కడుతున్నా. కడుతున్న తర్వాత నాకు కాగితాలు రాసిచ్చాడు. రాసిచ్చిన తర్వాత ఎట్టయిందంటే వాళ్ళ అమ్మ చనిపోయి, వాళ్ళ అమ్మ బాగున్న ఏడే ఉన్నాడు. వాళ్ళ అమ్మ చనిపోయినాక తాళం వేసి ఇటు వెళ్ళిపోయాడు. అతనే దుగ్గి రమేష్ కుమార్. దుగ్గి రమేష్ కుమార్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతా ఉన్నా వాళ్ళ అమ్మ చనిపోయినాక కర్మాంతరం అప్పుడు పోతే వాళ్ళ అన్న కట్టిస్తాం అమ్మ ఏడకి బావు అనేడు. ఇంక ఈ మూడు సంవత్సరాలు నేను తిరుగుతూనే ఉండాను, నేను డబ్బులు కడతాను. మూడు నెలల నుంచి ఆగిపోతే బ్యాంకీలోను బ్యాంకీ వాళ్ళు నా పొదుపులో కట్ చేశారు. పది మంది మా ఇంటి మీదకి వచ్చారు సార్. అతను దుగ్గి రమేష్ కావలి కొత్త బజారు. అంతా రెండు లక్షలు ఆ లోను, తొంభై వేలు ఇది, ఐదు లక్షలు లోన్ ఇప్పిస్తామని ఎస్సీ కార్పొరేషన్కి కమిషన్ తీసుకోండి సార్. తొంభై వేలు కట్టలేదు సార్. రెండు మూడు నెలలు కట్టాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు నెల్లూరులో నారాయణ హాస్పిటల్ దగ్గర ఉన్నాడు.
ఫోన్ చేస్తే తీస్తున్నాడా?
వాళ్ళు శెట్టి గారులే చెప్పారు సార్, ఫలానా ఎక్కడ ఉండమ్మా నువ్వు కంప్లీట్ ఇయ్యి వస్తుడు అని చెప్పి వాళ్ళకి వచ్చినా సార్. ఇన్ని రోజుల నుంచి ఓపికగా నేనే కడుతున్నా. మూడు నెలల నుంచి డబ్బులు లేక నేను ఇబ్బందిగా ఉండే వాళ్ళకి కట్టలేదు సార్.
మీరు పోలీస్ స్టేషన్ కదా కంప్లైంట్ ఇవ్వాలి.
ఇచ్చినా సార్, మన వినాయక చవితి ముందు ఇస్తే వాళ్ళు ఏమి చెప్పలేదు సార్. తిరుగుతూనే ఉన్నాను.
ఏ టౌన్లో ఇచ్చారు?
ఏడ రోలర్ పోలీస్ స్టేషన్ మా కాడే కదా సార్, వంట నేను తెలీదు.
మీరు ఫోన్ చేస్తే ఫోను.
ఫోన్ చేస్తే బూతులు తిడుతున్నారు సార్. బూతులు తిడుతుండో కొన్నాళ్ళు బూతులు తిట్టాడు. అసలు ఇప్పుడు ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడు ఏమో, ఫోన్ ఎత్తడు సార్, కలవట్లేదు అసలు నా ఫోన్తో చేస్తే.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం.
సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.